హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారీ భూకంపం అసలు ఎక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. అమెరికాలోని అలస్కాలో భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేలుపై 6.0గా నమోదైంది. యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే వెల్లడించిన వివరాల ప్రకారం స్థానిక కాలమానం ప్రకారం చూస్తే గురువారం నాడు ఉదయం 8:11 సమయంలో బలమైన భూకంపం సంభవించింది. ఇక భూకంప కేంద్రం అలస్కాలోని సుసిట్నాకు వాయువ్యంగా 7 మైళ్ళ దూరంలో, అంకరేజ్కు వాయువ్యంగా 35 మైళ్ళ దూరంలో ఉందని ఏజెన్సీ డేటా అయితే చూపిస్తోంది. ఈ భూకంపం ఎఫెక్టు రాష్ట్రంలోని దక్షిణ మధ్య భాగం అంతటా కూడా, అలాగే ఉత్తరాన 245 మైళ్ళ దూరంలో ఉన్న ఫెయిర్ బ్యాంక్స్ వరకు కూడా సంభవించిందని అలస్కా భూకంప కేంద్రం అయితే సంభవించింది. ఇది నిజంగా భారీ భూకంపం అనే చెప్పుకోవాలి. ఇది భూమి లోతులో చూస్తే 69 కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించగా దీని కేంద్రం అలస్కాలోని సుసిట్నాకు పశ్చిమ వాయువ్య దిశలో 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. 2018లో 7.1 తీవ్రతతో వచ్చిన భూకంపం లాగా ఇప్పుడు వచ్చిన భూకంపం కూడా అనిపించిందని కొందరు అలస్కాన్లు సోషల్ మీడియాలో పోస్టులు అయితే చేస్తూ ఉన్నారు. కాకపోతే అక్కడ ఎక్కువగా కూడా మంచు ప్రాంతం ఎక్కువగా ఉండటం వల్ల పెద్దగా ప్రాణ నష్టం జరిగే అవకాశాలు అవి కూడా చాలా తక్కువ ఉంటాయి. మామూలుగా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏదైనా మామూలు ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించే అవకాశాలు ఉన్నప్పటికీ ఇలాంటి ప్రాంతాల్లో కొద్దిగా నష్టం సంభవించే అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి.